కళ్యాణ్ నెత్తిన చల్లుకోవాలని చెప్పేసి కొన్ని అన్నారు మాటలు. దానికి మీరు ఎలా స్పందిస్తారు?
నిజమే కదా మరి. నువ్వు అసలుకి నెయ్యే కానప్పుడు కల్తీ ఎక్కడ జరిగింది? అది నెయ్యే కాదు. ఇప్పుడు హైకోర్టు ఏం చెప్పింది? అది నెయ్యే కాదని చెప్పింది. సుప్రీంకోర్టు చెప్పింది నెయ్యి కాదని. మరి అలాంటప్పుడు కల్తీ ఎక్కడ జరిగింది? మాట్లాడేటప్పుడు కొంచెం సిగ్గని, సీము నెత్తురు, మానవత్వం ఇలాంటివి ఉన్న మనుషులతో మాట్లాడాలి తప్ప ఈ నోటుకొచ్చినట్టు మాట్లాడేటటువంటి రోజా గురించి మాట్లాడడం అంటే ఈ ఎంత సంస్కారహీనురాలండి ఆమె. ఎక్కడైనా బుద్ధి జ్ఞానం ఉన్న మనిషిలా మాట్లాడుతుందా? సుప్రీంకోర్టు క్లియర్ కట్ గా అది నెయ్యి కాదు బాబు అని చెప్తుంటే సిగ్గు లేకుండా మీడియా ముందుకు వచ్చి ఒక పడ్డలాగా రోడ్డు మీద దొల్లి పడుకుని మాట్లాడుతుంది. నిజంగా సిగ్గుండాలి అలాంటి వ్యక్తికి. తర్వాత అదే జగన్మోహన్ రెడ్డి కాళ్ళు కడుక్కుని పవన్ కళ్యాణ్ నెత్తిమే పోసుకోవాలా? అంత ఆర్థిక నేరస్తుడు, 48,000 కోట్ల రూపాయలు పట్టుబడినటువంటి ఒక దొంగ, అతని కాళ్ళు కడుక్కుని ఒక దేవుడు లాంటి పవన్ కళ్యాణ్ నెత్తి మీద నీళ్లు పోసుకోవాలా? వీళ్ళ అనాగరికానికి ఏం మాట్లాడాలో అర్థం కావట్లా. నిజంగా ఇంత సంస్కారం లేనటువంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండడం దురదృష్టం. అలాగే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ ఎందుకు పతనమైపోయింది అని విశ్లేషణ కూడా చేసుకోకుండా ఈవేళ పవన్ కళ్యాణ్ని మళ్ళీ తీసుకొచ్చి ముందు పెట్టి ఆయన కాళ్ళు కడుక్కున్నట్టే వీళ్ళు నిజంగా పోసుకోవాల్సింది ఎవరు? పవన్ కళ్యాణ్ కాళ్ళు కడుక్కుని నెత్తి మీద వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు అందరూ పోసుకోవాలి. ఎందుకంటే నెయ్య అసలు నెయ్యే కాదు అది. కానప్పుడు కల్తీ గురించి ఎందుకు? సుప్రీంకోర్టు చెప్పింది నెయ్యి కాదని చెప్పింది. ఇప్పుడన్నా సిగ్గు బిడి ఉండాలి కదా. ఇప్పుడు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి గురించి పెట్టుకునేటప్పుడే జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అనంత లోకాలకు వెళ్ళిపోతారు వీళ్ళు కూడా పరలోకాలకు వెళ్ళిపోతారు. వాస్తవంగా వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న ఎవడు కూడా బాగుపడ్డ దాఖలాలు ఎక్కడ లేదు. కారణం వీళ్ళ ఆర్థిక నేరంలో భాగంగా నెయ్యి కాని నెయ్యిని తీసుకొచ్చి లడ్లు తయారు చేయించి అపచారం చేసి ఇవాళ సిగ్గు లేకుండా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారంటే నిజంగా ఆ పార్టీ గురించి ఏం మాట్లాడాలి, ఆ మనుషుల గురించి ఏం మాట్లాడాలి? క్లియర్ కట్ గా సామాన్యుడు కూడా అర్థమైపోతుంది. ఇవాళ నెయ్యి కాకుండా చేశారు వాళ్ళు, అంత దుర్మార్గం చేశారు, అంత దోపిడీ చేశారని చెప్పి సుప్రీంకోర్టు కూడా చెప్పినప్పుడు కూడా ఇంకా సిగ్గు లేకుండా అందులో పందుకోగలలేదంట, అది అపచారం కాదులే అంటే కల్తీ. ఆ మొఖాలకి సిగ్గన్నా సీమన్నా
అంత ధైర్యంగా వాళ్ళకి చెప్పడానికి వాళ్ళ ఆలోచనలు ఎందుకని వచ్చినాయంటే సార్
ప్రజల్ని పక్కదోవ పట్టించడం. అసలు నెయ్యి కాని దాంతో లడ్డు తయారు చేశారు అని చెప్పి ప్రజలు చెప్పుకోరు, అందులో పందుకోగలనందుకు సంతోషమే అన్నట్టు మాట్లాడుతున్నారు.
సోషల్ మీడియాలో
పందుకోవు కలనందుకు సంతోషం అంత. ఇంకా రిపోర్ట్ పూర్తి రిపోర్ట్ రాలేదు, వచ్చిన తర్వాత వీళ్ళ మొఖాలు ఒకటి ఒకరే ఒకరే వాయిగొట్టేస్తారు. నిజంగా ఎంత పెద్ద పొరపాటు చేశారు.
ఇప్పుడు కలియుగ దైవం అంటే సామాన్యం కాదు. ఆయన కేవలం ఆయనకి చేసినటువంటి అపచారం వల్ల ఈవేళ పార్టీ అంత పతనావస్థకు వెళ్ళిపోయిందని చెప్పి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని కాళ్ళు నడకన తిరుమల వెళ్ళి దేవుణ్ణి ప్రార్థించి మొక్కి తప్పైపోయింది క్షమించండి అని వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్తే ఆ పాపానికి ఏదైనా పరిహారం ఉంటుందేమో తప్ప వాళ్ళు చేసిన పాపానికి పరిహారం మాత్రం లేదు. ఇప్పటికైనా మారట్లేదు వీళ్ళు. ఈ 11 సీట్లైనా ఎందుకు ఉండాలి? ఆ భగవంతుతో పెట్టుకుంటే ఇంకో 5